Guys, welcome to Jitendra vlogs. అలా నిన్న మేము దశావతారాల గుడికి వెళ్ళాము. అక్కడ వచ్చేసరికి హరే రామ హరే కృష్ణ భక్తులు చాలా కొన్ని కొన్ని ఇవి చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన బుక్స్ అవి సేల్ చేస్తున్నారు. సరే, మన హిందూ ధర్మాన్ని కాపాడుతూ చిన్న చిన్నవి ఏవో తీసుకున్నాను, రెండు రకాలు, ఎక్కువ కాదు. ఇది వచ్చేసరికి మా అబ్బాయి తీసుకున్నాడు. కృష్ణుడు డ్రాయింగ్ కలర్స్ వేసేది ఇలా ఉంది. ఇది చాలా ఇష్టం. కృష్ణ లీల ఇదిగోండి. ఇలా పెయింటింగ్ ఇట్లా ఉంటాయి. ఇలా ఒకటి తీసుకున్నాడు. మేమేం తీసుకున్నామంటే రాధే రాధే అనేది తీసుకున్నానండి. చూసారుగా, కీ చైన్స్ లాగా అయినా కీ చైన్స్ తగిలించుకోవచ్చు. ఏదైనా ఒక దీనికి బాగుంటుందిలే అని తీసుకున్నాను. ఇదో ఐటెం తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది ఇంటికి హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇది తీసుకున్నాను. ఈ కృష్ణుడిది ఇంటికి తీసుకున్నాను. ఇది ఒకటి తీసుకున్నానండి, లాకెట్టు చిన్నది, మండ చైన్ లాగా. అలాగే ఇదిగోండి, ఇది ఇస్కాన్ ఒక స్టెప్పే తీసుకున్నాను, ఇస్కాన్ వాళ్ళది. నాకు చాలా ఇష్టం ఇది. నేను ఆల్రెడీ వాళ్ళు వేసుకున్నాను పూజ చేసుకొని కృష్ణుడికి. బాగుంది కదా. ఇవి ఇంతవరకు నేను తీసుకున్నానండి. ఇస్కాన్ మన కృష్ణుడిని, మన సనాతన ధర్మాన్ని కాపాడుకునేటట్టుగా. అలాగే జర్మన్ సిల్వర్ ఐటమ్ ఒకటి ఇదిగోండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి శంకు చక్రనామాలతో ఉంటాయి జర్మన్ సిల్వర్ ఐటమ్. ఇది నాకు ఒకరు గిఫ్ట్గా పంపించారు. Thank you so much. వ్లాగ్లో ఇవి చూపించుకుందామని మీకు చెప్తాను. ఇవ్వండి.
ఒక శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకునేటప్పుడు ఇది ఉపయోగిస్తాను. అప్పుడు వ్లాగ్ పెడతాను, అందరు చూద్దురు. ఓకే, ఇంతటితో sign in off Jitender vlog. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మరింత మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి.